కలుషిత ఆహారం తిని పిల్లలు అస్వస్థతకు గురవుతున్నారని వైసీపీ ఎమ్మెల్సీ బొత్స సత్యనారాయణ అన్నారు. 2 నెలల్లో 10 ఘటనలు జరిగాయని గుర్తు చేశారు. ప్రభుత్వ పర్యవేక్షణ లోపం వల్ల ఇలాంటి ఘటనలు జరుగుతున్నాయని చెప్పారు. సంబంధిత అధికారుల మీద చర్యలు ఎందుకు తీసుకోవడం లేదు అని ప్రశ్నించారు. ప్రభుత్వం పిల్లల విషయంలో సరైన ప్రాధాన్యత కల్పించడం లేదు అని మండిపడ్డారు. ఇంజనీరింగ్ కాలేజ్ లో విద్యార్థినులు సీసీ కెమెరాలు పెట్టారు అని ఆరోపిస్తుంటే దీనిపైన ఎందుకు మాట్లాడడం లేదు అని ప్రశ్నించారు. తప్పు చేస్తే ఎవరినైనా శిక్షించాలి, పార్టీలతో సంబంధం లేదు అని స్పష్టం చేశారు. తమ ప్రభుత్వంలో ఇంగ్లీష్ మీడియం ప్రాధాన్యం ఇచ్చాము అని, తెలుగు మీడియం తీసివేయలేదని గుర్తు చేశారు. కూటమి ప్రభుత్వం అమ్మ ఒడి పైసలు ఎందుకు ఇవ్వడం లేదని ప్రశ్నించారు. వైసీపీ ప్రభుత్వంలో నాడు నేడులో అనేక పనులు చేపట్టామని తెలిపారు. మిగిలిన పనులు కూడా ఈ ప్రభుత్వం చేయాలి అని డిమాండ్ చేశారు.
27వ తారీఖు నాడు వైఎస్ఆర్ జిల్లా ముద్దునూరు బాలిక ఉన్నత పాఠశాలలో ఎస్సీ బాలుర సంక్షేమ వసతి గృహంలో కలుషితం తిని 7 అస్వస్థులయ్యారు. అక్కడి నుంచి 15వ తారీఖు 7వ నెలలో అయితే తిరుపతి జిల్లా నాయుడుపేటలో 139 మంది విద్యార్థులు. అలాగే 4 నెల ఆగస్టు ఈ నెలలో 4వ తారీఖున అయితే నంద్యాల జిల్లా కేంద్రంలో ఉన్న వెంకటేశ్వర గ్రామ పరిధిలో ఉన్న ఎన్టీఆర్ పాఠశాలలో 100 మంది ఫుడ్ పాయిజన్కి ఎఫెక్ట్ అయ్యారు. అదే 19వ తారీఖు 8వ నెల ఈ నెలలో 19వ తారీఖు చూస్తే అనకాపల్లి కోటబొట్లలో ఉన్న పాసా ట్రస్ట్లో మనందరం కూడా చూసాం, మన జిల్లాలో జరిగింది. కలుషితాహారం తిని 38 మంది, అది ప్రైవేటు సంస్థ చేస్తున్న ఆర్గనైజ్ చేస్తుందంటే 38 మంది. అదే 21వ తారీఖు తేదీ నాడు అందులో 3 చనిపోయారు కూడా 38లో. అలాగే 21వ తారీఖు నాడు అపోలో కాలేజీలో 300 మంది విద్యార్థులకు వచ్చి వాంతులు విరోచనాలతో విరోచనాలు ఉన్న విషయం కలుషితాహారం తిని. అలాగే 25/8 బాపట్ల మండలంలో సూర్యలంక ఎయిర్ ఫోర్స్ కేంద్ర విశ్వవిద్యాలయంలో అక్కడ వచ్చి 25 మందికి విద్యార్థులు వచ్చి అస్వస్థతకు గురయ్యారు. అలాగే 27/8 శ్రీకాకుళం జిల్లా తామరాపల్లి మహిళా రెసిడెన్సీ కాలేజీలో ఎలుకలు కరిచి 5 వచ్చి అస్వస్థులయ్యారు, అది గాయాలయ్యాయి. అలాగే 27/8 అదే రోజు కాకినాడ జిల్లా ఏలేశ్వరంలో బిఆర్ అంబేద్కర్ బాలిక గురుకుల పాఠశాలలో 62 మంది వాళ్ళు అస్వస్థులయ్యారు. మొన్న మనం చూసాం ఏలూరులో 28వ తారీఖు నాడు త్రిపుల్ ఐటీలో, నూజివీడు త్రిపుల్ ఐటీలో 300 మందితో పాటు సుమారు 3 రోజుల్లో 800 మందికి ఎఫెక్ట్ అయిపోయింది కలుషితాహారం తిని, ఫుడ్ పాయిజన్ అయ్యి.
అంటే సుమారు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ 2 నెలల కాలంలో 2000 మంది విద్యార్థులకు వచ్చి ఈ ఫుడ్ పాయిజన్ వల్ల వచ్చి ఎఫెక్ట్ అయిన నేపథ్యం. ఇది కూడా ఏమనంటే గత ప్రభుత్వాల వైఫల్యం, ఇది ఏ ప్రభుత్వం వైఫల్యం? ఇది ఎన్ని రోజులు ఎంక్వైరీ చేస్తారు? బాత్రూంలో కెమెరా ఉన్నాయా లేవని చెప్పడానికి ఎంక్వైరీకి ఏంటి? ఓ బాధితుల అధికారులు ఇద్దరు ముగ్గురు వెళ్ళి ఇది ఎంతో ఈ చిన్న విషయం, దీనివల్ల ఆ హెల్త్ ఏమవుద్ది, ఇంకా మిగతా వాళ్ళందరూ కూడా దాని మీద స్టడీ అవుతారు. దీంట్లో నెగ్లిజెన్స్ ఏమైనా చూపెడితే అది అలవాటు కింద మారిపోతుంది. దయచేసి ఆలోచన చేయాలి ప్రభుత్వాలు. పిల్లలతో ఎక్కడ చూసినా సరే విద్యార్థుల మీద ఏంటి ఇదంతా? ఇంకా ఎందుకు చెప్తానంటే నేను 2.5 సంవత్సరాలు 3 సంవత్సరాలు విద్యామంత్రిగా చేశాను. ఏదో గొప్పగా చెప్పుకోవడానికి మీ ముందుకు రాలే. ఇన్సిడెంట్లు అవి అనేవి ఎక్కడో ఎప్పుడో ఒకటో అరో జరిగిన నేపథ్యాలు వస్తుంటాయి. వచ్చిన వెంటనే సంబంధిత మంత్రో లేకపోతే సంబంధిత అధికారో సంబంధిత జిల్లా అధికారో లేకపోతే రాష్ట్ర అధికారో దాని మీద స్పందించి దాని మీద సీరియస్గా దాని మీద ఆలోచన చేసి దాన్ని కట్టుదిట్టం చేసి మళ్ళీ ఇలాంటివి జరగకుండా ఉండడానికి ఏ నిర్ణయాలు తీసుకు ఒక SOP release చేసి దానికి మళ్ళీ పర్యవేక్షణ పెట్టి చేస్తే ఇవేం రావే. అది ఎక్కడ జరుగుతున్నాయో చెప్పండి. పోనీ ఎక్కడైనా సరే ఈ 10 ఇన్సిడెంట్ జరిగే మిడ్ డే మీల్స్ మీద ఒక వీడియో కాన్ఫరెన్స్ తీసుకొని రాష్ట్రం అంతా ఇవి జరగడానికి వీల్లేదని అందరికీ ఇచ్చి ఒక్కొక్కరిని దాని పర్యవేక్షణ అధికారులు పెడితే ఎందుకు జరుగుతాయి? మరి గత ప్రభుత్వ అలసత్వాలను తోసేయడానికి అవ్వదు. ఎందుకంటే గత ప్రభుత్వాల్లో మరి ఇన్ని ఇన్సిడెంట్ జరిగేవారు వరుస పెట్టి ఇన్ని ఇన్సిడెంట్లు ఎప్పుడు జరిగే చెప్పనండి. ఒకే నెలలోనూ ఒకే 2 నెలల్లో 3 నెలలు జరిగింది చెప్పండి. ఆ నేపథ్యాలు ప్రభుత్వాలు కాదు, ఇక్కడ అక్కడున్న అలసత్వాల నుంచి మనం అశ్రద్ధ చేస్తే వచ్చే ప్రమాదాలు ఇవి. దాని దగ్గర రాజకీయాలు చూపించడానికి అవకాశం లేదు.